అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీద ప్రజలు అందరూ కూడా పేరు పేరులో నమస్కారాలు కూట ప్రభుత్వం అధికారులు రాగానే గౌరవ ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానంతో సూచనలతో సలహాలతో టీఎంఆర్డీఏ పరిధిలో అన్ని నియోజకవర్గాలు కూడా ఈరోజు అభివృద్ధి చేస్తూ అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్కులు డెవలప్ చేస్తూ అయితే మౌలిక సదుపాయాలు కానివ్వండి రహదారుల నిర్మాణం కానివ్వండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈరోజు ఈముల్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు అదేవిధంగా పిఎంఆర్డిఏ కమిషనర్ గౌరవనీయులు కెఎస్ విశ్వనాథన్ గారు స్థానిక కార్పొరేటర్ పివి నరసింహం గారు అందరం కూడా సంయుక్తంగా ఈరోజు అయితే పదిహేను రోడ్లు అయితే మాస్క్ ప్లాన్లు ఉన్నాయో దానిలో ఫస్ట్ ఫేజ్లో ఈరోజు ఏడు రోడ్లు నేను తీసుకోవడం జరిగింది దాదాపు నూట డెబ్బై ఐదు కోట్లు వ్యయంతోనే ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది రోడ్డు నిర్మాణం కొరకు ఆ ఫస్ట్ లో ఏదైతే మనం తీసుకున్నట్టయితే చిప్పాడ పోడుపల్లి రహదారి నేరేళ్ళ వలస తాళవలసోయిపల్లి నుంచి కాపుపాడ గంభీరం రహదారి గంభీరం పరదేశ్ పాలెం హరివరం శివశక్తి నగర్ రహదారి పెట్టిన దాదాపు ఇరవై ఏడు కిలోమీటర్ల పొడిన ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు అమరావతి ధీటికి ఈరోజు విశాఖపట్నం ప్రాంతాన్ని కూడా ఈరోజు అభివృద్ధి చేస్తున్నాం ఏదైతే ఫస్ట్ ప్రైజ్ రోడ్లు పెట్టామో ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒక రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుంది ఏదైతే రహ హైవే ఉందో ట్రాఫిక్ ఏదైతే ఇబ్బంది ఎక్కువ ఉంటుందో దాన్ని ఈరోజు ఏదైతే ప్రయాణికులు రానున్న జూన్ నాటికల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది కాబట్టి జూన్ నాటికల్లా మేము కూడా రోడ్లు కూడా సిద్ధం చేస్తాము ప్రయాణికులు సులువుగా భోగాపురం కి చేరుకునే విధంగా ఏదైతే ఒక రోడ్లు ఉంటాయో త్వరలో కూడా ప్రజలకు అందుబాటులో తీసుకుంటారు